శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కర్మ విపాక కథనం. జగత్ సృష్టి ప్రళయాదిక చక్రగతిని తెలుసుకున్న విద్వాంసులు ఆధ్యాత్మిక, అధిదైవిక, అధిభౌతికములనే మూడు సాంసారిక తాపాలను తెలుసుకుని జ్ఞాన వైరాగ్య మార్గాలు స్వీకరించి అత్యంతిక లయననగా మోక్షాన్ని ప్రాప్తించుకోగలుగుతారు. ఇప్పుడు సంసార చక్రాన్ని వర్ణిస్తాను. ఇది లేనిదే పురుషార్థి పరమాత్మలో లీనం కాలేడు. మనిషి లేదా జీవి ఒక జన్మ ముగిసి వేరొక జన్మ ప్రారంభం కావడానికి ముందు 12 రోజుల్లో యమధర్మరాజు సమక్షానికి చేరుకోవాలి. మార్గంలో తన కోసం తిలోదకాలను, పిండ ప్రదానాలను చేసిన వారి దయ వల్ల వాటినే తింటూ ఉండాలి, తాగుతూ ఉండాలి. అక్కడి నుంచి పుణ్యకర్మలు స్వర్గానికి ఏగగా పాపకర్మలు నరకంలో పడతారు. స్వర్గ నరకాల అనుభవం తర్వాత ప్రాణి భూలోకానికి మరలి వచ్చి స్త్రీ గర్భంలో ప్రవేశించడం, రెండు బీజాకారాలు ధరించడం, రక్తమాంస పుష్టిని పుంజుకొని అండాకారాన్ని ధరించడం జరుగుతుంది. అండం అలాగే భూమిపై పడి కొన్ని జీవులు పుట్టగా మనిషి మాత్రం లోపల పూర్తి ఆకారాన్ని ధరించి సర్వాంగాలతో పుడమిపై పడడం జరుగుతుంది. మానవులు సాధారణంగా పూర్తిగా 9 మాసాలు జనని గర్భంలో ఉంటారు. అంతవరకు అందరికీ పూర్వజన్మ కానీ జన్మలు కానీ గుర్తుంటాయి. పూర్వజన్మలో చేసిన తప్పులు పొరపాట్లు ఇక చేయకూడదని అనుకుంటారే కానీ నేలపై పడగానే వైష్ణవ మాయ కమ్మేసి అన్నీ మర్చిపోతారు. సామాన్య జీవికి బాల్య, కౌమార, యువ, వృద్ధ అనే అవస్థలుంటాయి. మరలా మృత్యువు కబలించడం, జనన మరణ చక్రం పరిభ్రమించడం జరుగుతాయి. నరక భోగానంతరం జీవి పాపయోనిలో జన్మిస్తాడు. పతితుని నుండి దానం పట్టిన విద్వాంసుడు కూడా పాపుల వలనే అధోయోనిలో జన్మం పొందుతాడు. యాచకుడు నరకం నుండి తిన్నగా క్రిమియోనిలోను, గురుపత్నిని గురుద్రవ్యాన్ని ఆశించిన వాడు కుక్కయోనిలోను, మిత్రుని అవమానాల పాలు చేసి అన్యాయం చేసిన వాడు గాడిద కడుపున, తల్లిదండ్రులను కష్టపెట్టిన వాడు తాబేటి కడుపున, స్వామిద్రోహి కోతియోనిలోనూ పుడతారు. అలాగే పుట్టి గిట్టి మరల నరకగాములే అవడం ఎక్కువగా జరుగుతుంది. నమ్మి దాచమని ఇచ్చిన సొమ్మును అపహరించిన వాడు పరమపాతకుడు. వాడు నరకానికి పోయి అన్ని శిక్షలు అనుభవించి తిరిగి భూమిపై పడ్డప్పుడు క్రిమియోనిలో పడతాడు. ఈర్ష్యాలువు కూడా ఆ నరకానికే పోతాడు. కానీ మరలా భూమిపై పడ్డప్పుడు రాక్షసి గర్భంలో పుడతాడు. విశ్వాసఘాతకుడు నరకం నుండి వచ్చి చేప కడుపున పుడతాడు. ఇలాగే ధాన్యపు దొంగలకు, స్త్రీని అపహరించే వారికి, అన్నదమ్ముల భార్యలతో సంభోగించిన వారికి, గురువు లేదా తత్సమానుల పత్నులతో పోయిన వారికి క్రమంగా నరకలోకం నుండి రాగానే ఎలుక, తోడేలు, కోకిల, పంది జన్మలు వస్తాయి. యజ్ఞదాన వివాహాది పవిత్ర శుభకార్యాల్లో గోల చేసి అల్లరి పెట్టి అడ్డుపుల్లలు వేసి విఘ్నాలు కలిగించే పాపాత్ములు నరకం నుండి వచ్చి క్రిములవుతారు.
దేవతలకు నివేదించకుండా, పితరులకు అర్పించకుండా, బ్రాహ్మణులకు అతిథికి పెట్టకుండా ఆబగా అన్నం తినేవాడు నరకం నుండి వచ్చి కాకిగా పుడతాడు. పెద్దన్నను అవమానించిన వాడు క్రౌంచపక్షి అవుతాడు. కృతజ్ఞుడైన వ్యక్తి క్రిమిగానో తేలుగానో పుడతాడు. అంటే ముందు క్రిమిగా పుట్టి గిట్టి అలాగే కీటకం, దీపపు పురుగు జన్మలెత్తి చివర తేలుగా పుట్టి చచ్చి నరకానికి మళ్ళీ పోతాడు. నిరాయుధుని చంపినవాడు గాడిదై పుడతాడు. స్త్రీలను బాలురను చంపినవాడు క్రిమిగాను, అన్నం దొంగ పిల్లిగాను, భోజనం దొంగ ఈగగాను, నువ్వుల దొంగ ఎలకగాను, నేతి దొంగ ముంగిసగాను, మాంసం దొంగ కాకిగాను, తేనె దొంగ అడవి ఈగగాను, అప్పాల దొంగ పురుగుగాను, నీటి దొంగ కాకిగాను, కర్రల దొంగ హరిల పిట్టగాను, అగ్నిచోరుడు కొంగగాను, కూరల దొంగ నెమలిగాను, కుందేలుని దొంగిలించిన వాడు కుందేలుగాను, కలల దొంగ నపుంసకునిగాను, పూల దొంగ దరిద్రునిగాను జన్మిస్తారు. వీరంతా దేహాంతంలో నరకానికి పోయి అక్కడ అన్ని పాపాలకు అన్ని శిక్షలను అనుభవించి చివరగా ఈ పాపాల వల్ల ఈ యోనుల్లో జన్మిస్తారు. ఇంటిని అపహరించిన వాడు మహాభయానకాలైన రౌరవాది నరకాల్లో పడిపోతాడు. ప్రాణుల పట్ల దయనే చూపిస్తూ చక్కగా చల్లగా మంచిగానే అందరితోనూ మాట్లాడుతూ పరలోక దృష్టితో అయిన సాత్విక అనుష్ఠాన సత్కార్య నిష్పాదన సత్యధర్మ పాలనలు గావిస్తూ ఇతరుల హితచింతనను ముక్తి సాధనేచ్ఛను వేద ప్రమాణ బుద్ధిని కలిగి ఉండి గురువులను, పెద్దలను, దేవర్షులను, సిద్ధర్షులను సేవిస్తూ సాధుజనులు చేసిన నియమాలు పాటిస్తూ జీవించిన వారే స్వర్గానికి ఎగగలరు. మరలా భువికి మరలినప్పుడు ఉత్తమ జన్మ నొందగలరు. పుణ్యం నుండి పండి యోగశాస్త్రం ద్వారా చెప్పబడ్డ యమ నియమాలను, అష్టాంగ యోగాలను ఆలంబనగా చేసుకుని సద్జ్ఞానులై సమాజం కోసమే జీవించిన వారు దేహాంతంలో అత్యంతిక ఫలాన్ననగా మోక్షాన్ని పొందగలరు. ఓం శాంతి శాంతి శాంతి.